గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చినప్పటికీ కాంగ్రెస్ సర్కారు 4 ప్రతిష్టాత్మక పథకాలు అమలు చేసేందుకు సిద్దమైందని ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. నిజామాబాద్ కలెక్టరేట్లో రైతు భరోసా, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులపై అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. ఎలాంటి పక్షపాతం లేకుండా అర్హులందరికీ లబ్ధి చేకూర్చేలా పనిచేయాలని అధికారులకు మంత్రి సూచించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన రేషన్ కార్డుల కంటే తొలగించినవే ఎక్కువున్నాయని విమర్శించారు. అంతకుముందు నిజామాబాద్లో తాగునీటి, పారిశుద్ధ్య సమస్యలకు శాశ్వత పరిష్కారం కల్పించేలా 400 కోట్ల రూపాయలతో పలు అభివృద్ది పనులకు శంకుస్థాపనలు చేశారు. పోలీస్ కమిషనరేట్లో కొత్తగా నిర్మించిన భరోసా కేంద్రాన్ని డీజీపీ జితేందర్తో కలిసి మంత్రి జూపల్లి ప్రారంభించారు.
2026-21 ఆ ఉప ఎన్నిక వచ్చిన సందర్భంలో ఏవైతే మళ్ళీ కొన్ని గత ప్రభుత్వం కూడా కొన్ని రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. అయితే అందులో కొత్తగా 6,40,000 రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. అట్ the same time 5,98,000 ration cards తొలగించడం కూడా జరిగింది. ప్రభుత్వం ఏ లక్ష్యాన్ని నిర్దేశించిందో ఆ లక్ష్యం చేరడం కోసం కేవలం డబ్బులు మిగిలించుకోవాలనో అర్హత ఉన్న వాళ్ళని పక్క పెట్టాలనేటువంటి ఆలోచన ఏమాత్రం కూడా ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మాకెవరికి కూడా అటువంటి ఆలోచన లేదు.